ఏంటి పూజ సామాన్లు చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవాళ వీడియో వచ్చేసి ఎక్కువ శ్రమ పడకుండా, ఎలాంటి నొప్పి కలగకుండా ఈజీగా పూజ సామాన్లని క్లీన్ చేసుకోవడమే అండి ఇవాళ యొక్క వీడియో. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియో వచ్చేసి మన ఛానల్లో వచ్చేసి ఇక్కడ పూజ సామాన్లు అయితే ఎలా నీట్గా, క్లీన్గా, ఈజీగా ఎలా చేసుకోవాలనేది అండి. ఇక్కడ చూడండి, ఎలా ఇక్కడ రాగి చెంబు, అలానే వెండి సామాన్లు, పూజ సామాన్లు అండి. ఇవన్నీ ఇంకా ఇవన్నీ నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో అయితే చూసేద్దాం. చూడండి, ఇంట్లో ఉండే వాటితోనే ఇలా మనం క్లీన్గా చేసేసుకోవచ్చు. ఒక్క నిమ్మకాయ, అలానే ఇంట్లో వేసే ముగ్గు అండి. ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఈ నిమ్మకాయనైతే ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ముందుగా ఈ సామాన్లు అయితే మనము సబ్బుతో అయితే ఒకసారి క్లీన్ చేసుకున్నాక అంతా ఇక్కడ ఆయిల్ మరకలన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. చూడండి, మొత్తం అయితే అంతా సబ్బుతో అయితే ఒకసారి ఇలా అన్నాను. దీంట్లో ఉండే ఇక్కడ ఆయిల్ మరకలు ఉంటాయి కదండి, మనం వారం రోజుల వరకు, నాలుగైదు రోజుల వరకు ఉండేలోపు అంతా పేరుకుపోయి ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ ఆయిల్ మరకలు అన్నీ అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్నాక వాటర్ వేసి బాగా కడుక్కోవాలి. చూడండి, ఇలాంటి వెడల్పాటి గిన్నెలు అయితే వేసుకున్నామంటే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ సబ్బు మరకల్ని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ వీటన్నిటికీ మురికి అంతా పోతుంది. ఇక ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ నిమ్మకాయ మొత్తం అంతా రుద్దేసుకోవాలి. చూడండి, వాటర్ అయితే ఎంత డర్టీగా అయ్యాయో. చూడండి, ఇప్పుడైతే నీట్గా కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ నిమ్మకాయతో మనం మొత్తం అన్నీ రుద్దేసుకోవాలి. ఇక్కడ రసం అనేది ఈ నిమ్మకాయ రసం తగలగానే మనకు వెండి వస్తువులైనా రాగి వస్తువులైనా ఏవైనా కానీ చూడండి, కొద్దిగా ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మార్నింగ్ టైం మనకు టైం అనేది పిల్లలు హడావుడి ఇలా ఉంటుంది కాబట్టి ఇలా నిదానంగా అయితే మనం పొద్దున ఈజీగా చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుందనేసి చేస్తున్నా అండి. చాలా అంటే చాలా ఈజీగా ఇంట్లోనే ఉండే వాటితోనే ఇలా క్లీన్ చేసుకోవాలి. మరిన్ని టిప్స్ మా ఛానల్లో అయితే ఆల్రెడీ నేను వీడియోస్ చేశానండి. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నవారు ఒక లైక్ అయితే కొట్టండి. చూసారా, నిమ్మకాయతోనే అంతా పోతూ ఉంది. ఇలా మొత్తం అన్ని అన్ని వాటిలకి రాసుకోవాలి. చూసారా, మొత్తం అంతా అయితే నిమ్మకాయ అయితే అట్టించేసానండి. ఇప్పుడైతే మన ఇంట్లో ఉండే ముగ్గు ఉంటుంది కదా, దీంతో ఇలా రుద్దితే రుద్దే పని కూడా లేదండి. ఊరికే ఇలా అంటే చాలు, కొత్త వాటిలా మెరిసేలా అయితే అవుతాయి. చూడండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
చూసారా, చాలా అంటే చాలా ఈజీగా ఇంట్లోనే మనమైతే ఇలా తలతల మెరిసేలా కొత్త దానిలో అయితే చేసుకోవచ్చు. చూసారా చూసారా కొద్దిగా ఇలా అన్నా అంటే చాలండి. చూసారా ఎంత క్లీన్గా నీట్గా కొత్త దానిలో అయితే మెరుస్తూ ఉందండి. ఇంకా మిగతా కూడా ఇలానే ముగ్గుతో తిక్కాలి. చూసారా ఫ్రెండ్స్, ముగ్గుతో అయితే తిక్కేలోపు ఎంత తలతలగా మెరుస్తున్నాయో. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇక్కడ రాగి చెంబు, అలానే ఇక్కడ వెండి సామాన్లు కూడా చూసారా ఎంత తలతలగా కొత్తగా అయితే ఉన్నాయండి. చూసారా మొత్తం అయితే అన్నీ ఇలా అన్నీ అయితే తెల్లగా అయితే చేసుకోవడమే కదండి ఆడవాళ్ళకి కావాల్సినది. ఈజీగా త్వరగా అయితే చేసుకోవాలి కాబట్టి. చూడండి, ఇంకా నీటిలో అయితే కడిగేసి చూపిస్తాను. ఇలా వెడల్పాకు తీసుకున్నామంటే మనకు త్వరగా అయితే పని అయితే క్లీన్గా అయిపోతుంది నీట్గా. చూసారా రాగి చెంబు కానీ ఇలా సామాన్లన్నీ ఎంత నీట్గా అయ్యాయో. చూడండి ఫ్రెండ్స్, ఇదే అండి ఇవాళ వీడియో. నీట్గా ఎలా అయితే క్లీన్ చేసుకున్నానో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.